ఏలూరు వైపు వెళ్తున్న మారుతి స్విఫ్ట్ డిజైర్ కారును బొలెరో వాహనం అతివేగంగా వెనక నుండి ఢీకొట్టడంతో జరిగిన ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బొలెరో వాహనంలో ఆవులను అక్రమంగా తరలిస్తున్నారు. ప్రమాదంలో ఆవులు తీవ్రంగా గాయపడ్డాయి. ప్రమాదంలో గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఏలూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్రమంగా తరలిస్తున్న ఆవులను స్వాధీనం చేసుకుని ఏలూరు గోశాలకు తరలించారు. బొలెరో వాహన డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లు ఏలూరు రూరల్ ఎస్ఐ రాజారెడ్డి తెలిపారు.
దెబ్బలు తగలటం కాదు, అది లోన్ చూసావా, అది మెడ పట్టేసినట్టుంది అది దానికి.
చేసేద్దాం.
ఎలా అంటే ఆల్రెడీ కేసు అంతా ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పోలీసు వారి దగ్గరికి వెళ్ళాక అక్కడే కరెక్ట్ అవ్వాలి. అది ఏంటనేది అక్కడ మాట్లాడాలి. వీళ్ళు అసలు పొరపాటు నోరు తెరవరు.
नहीं, नहीं, यो है, यो। यो लगता है, हाँ? आप पैसा होते ना? दिए।
ఇక్కడ దాని ప్రాసెస్ చేస్తుంటే ఏడుపు వచ్చేసింది సార్. పైకి కట్టేసి ఏడిపి ఏడిపోతున్నారు. కడితే కాసేపటికి చర్మం ఊడిపోయింది.